Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 45. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆ వ్యక్తిని చూసిన చందు, చందుని అక్కడ చూసిన ఆ వ్యక్తి ఇద్దరూ ఒకరిని ఒకరు ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉండిపోతారు. 5:30 గంటలకి ఇంటికి వచ్చిన హృదయ్ 2 గంటలు నిద్రపోతాడు. 7:30కి నిద్రలేచి అరగంట జిమ్ చేసి తర్వాత ఫ్రెష్ అయ్యి మెట్లు దిగి కిందకి వస్తున్న హృదయ్ డోర్ దగ్గర నిలబడిన చందుని చూస్తాడు. అయినా అప్పుడు అంతగా పట్టించుకోడు. హాల్లోకి వచ్చి వాళ్ళ డాడ్తో నానీతో మాట్లాడుతూ ఉంటాడు. కొంచెం సేపు మాట్లాడిన తరువాత అనుకోకుండా మళ్ళీ హృదయ్ చూపు డోర్ వైపు పడుతుంది. అప్పటికి కూడా చందు అక్కడే నిలబడి ఉండడంతో, ఏంటబ్బా చందు డోర్ దగ్గర ఏం చేస్తుంది, ఇందాక నేను కిందకి వచ్చేటప్పుడు అక్కడే నిలబడి ఉంది, ఇప్పుడు కూడా అక్కడే నిలబడి ఉంది, ఏమై ఉంటుంది అని తనలో తను అనుకుంటూ ఉంటాడు. హృదయ్ సడన్గా మాట్లాడుతూ మాట్లాడడం మానేసి ఏదో ఆలోచించడం గమనించిన వాళ్ళ డాడ్, ఏమైంది చిన్న, మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నట్టుండి ఏదో థింక్ చేస్తున్నావు అని అడుగుతారు. ఆ మాటతో తేరుకున్న హృదయ్, ఏం లేదు డాడ్, చందు ఇందాక నుండి డోర్ దగ్గర నిలబడి ఉంది, ఎందుకా అని చూస్తున్నాను, తన ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి వస్తున్నారా ఏంటి అని అడుగుతాడు హృదయ్. అప్పుడు గుర్తొస్తుంది అశోక్ అండ్ అన్నపూర్ణ గారికి ఎవరో కాలింగ్ బెల్ కొట్టడం, చందు డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళడం, వెళ్ళింది కానీ తిరిగి అక్కడ నుండి రాకపోవడం. అదే విషయం హృదయ్తో చెప్తారు. దాంతో హృదయ్, ఓ ఓకే డాడ్, నేను వెళ్ళి చూసొస్తాను అని అక్కడి నుండి చందు దగ్గరికి వెళ్తాడు. అశోక్ గారు వాళ్ళ అమ్మతో మాటల్లో పడతారు. డోర్ దగ్గరికి వెళ్ళిన హృదయ్ వెనక నుండి చందుని, ఏమైందిరా, ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నావు, ఎవరు వచ్చారు అని అడుగుతుంటాడు. కానీ చందు ఏం సమాధానం చెప్పకుండా అలానే చూస్తుంటుంది. దాంతో హృదయ్, చందు చందు నిన్నే, ఏం మాట్లాడవేంటి అని పిలుస్తూ, అయినా చందు పలకకపోయేసరికి ఆమె భుజంపై చేయి వేసి కదుపుతాడు. దాంతో ఈ లోకంలోకి వచ్చినట్టు ఉలిక్కిపడిన చందు, ఏంటన్నయ్యా అంటుంది. అవతల వ్యక్తి మాత్రం ఇంకా ఈ లోకంలోకి రాలా పాపం, అలానే చూస్తుండిపోయాడు. ఏంటి ఏంట్రా నువ్విక్కడ నిలబడి ఏం చేస్తున్నావు, నేను అన్నిసార్లు పిలిచినా వినిపించనంత పరధ్యానంగా ఏం ఆలోచిస్తున్నావు అంటూ, అవును ఇందాక ఎవరు కాలింగ్ బెల్ కొట్టారంట డాడ్ చెప్పారు, నువ్వు డోర్ ఓపెన్ చేయడానికి వచ్చి ఇక్కడే ఉండిపోయావు, ఇంతకీ ఎవరు వచ్చారు అని అడుగుతాడు.
దాంతో చందు అది అది ఎవరు వచ్చారు అంటే అంటూ వేలు పెట్టి బయట ఉన్న వ్యక్తిని చూపిస్తుంది. హృదయ్ చందు వెనక నుండి ముందుకు వచ్చి చందు చూపించిన వైపు చూస్తాడు. అక్కడ నిలబడిన వ్యక్తిని చూసి ఆనందంగా వెళ్ళి అతన్ని హగ్ చేసుకుంటాడు. హృదయ్ అలా హగ్ చేసుకుంటేనే గాని అవతల వ్యక్తి స్పృహలోకి రాలా పాపం. హృదయ్ వచ్చి అతన్ని హగ్ చేసుకుని నవ్వుతూ, ఏంట్రా బావా ఎప్పుడు వచ్చా ఊరి నుండి, వెళ్ళిన పని అయిందా అంటూ మాట్లాడుతూ, అయినా వచ్చిన వాడివి ఇంట్లోకి రాకుండా ఇక్కడే నిలబడిపోయావేంట్రా అని చందు వైపు తిరిగి, నువ్వేంటి మా ఇంటికి వచ్చిన వాడిని ఇంట్లోకి రానివ్వకుండా గుమ్మానికి అడ్డంగా నిలబడ్డావు, అయినా వీడు నీకు తెలుసు కదా, అలానే చూస్తున్నావెందుకు, ఏదో కొత్త వ్యక్తిని చూస్తున్నట్టు, 1 ఇయర్ బయట ఉండేసరికి వీడిని గుర్తుపట్టలేదా ఏంటి అంటూ, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ రాజ్, నీకు తెలుసు కదా అంటాడు హృదయ్. వెంటనే చందు, హా అన్నయ్య తెలుసు, చూసి చాలా డేస్ అయిందిగా అందుకే అంటూ పక్కకు జరుగుతుంది. అప్పుడు హృదయ్ రాజ్ వైపు తిరిగి, చందు కంటే గుర్తులేకపోవచ్చు, నీకేమైందిరా, నీకు కూడా చందు తెలుసుగా, ఎన్నిసార్లు చూసావు దాన్ని, నువ్వు కూడా ఎందుకు ఏం మాట్లాడకుండా కొత్త వాళ్ళని చూస్తున్నట్టు అలా ఉండిపోయావు అంటూ కొంపతీసి నువ్వు కూడా దాన్ని మర్చిపోయావా ఏంటి అంటాడు నవ్వుతూ. ఆ మాటకి రాజ్, అదేం లేదులేరా, నేను తనని మర్చిపోవడం ఏంటి, సడన్గా తనని ఇక్కడ చూసేసరికి ఏం అర్థం కాక కామ్గా ఉన్నాను అంతే అంటాడు. తరువాత hi Chandu, how are you అంటాడు. దానికి Chandu, I am fine Raj, what about you అని అడుగుతుంది. I'm good అంటాడు రాజ్. ఇద్దరు చిన్నగా నవ్వుతారు. ఓ ఓకే, ఎన్ని డేస్ అయింది చందు నువ్వు ఇక్కడికి వచ్చి అని అడుగుతాడు రాజ్. 10 డేస్ అయింది నేను వచ్చి అని చెప్తుంది చందు. ఓ గుడ్ అంటాడు రాజ్. తరువాత హృదయ్ మాట్లాడుతూ, నీకు విషయం చెప్పనా రాజ్, ఇంక నుండి చందు ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే మన దగ్గరే ఉంటుంది, తన జాబ్ని కూడా ఇక్కడికే ట్రాన్స్ఫర్ చేయించుకుంది అని ఎంతో సంతోషంగా చెప్తాడు. ఓ అవునా, ఇది అయితే గుడ్ న్యూస్ ఏరా అంటూ చందు వైపు చూస్తూ గుడ్ డెసిషన్ తీసుకున్నారు అని చెప్తాడు. చందు చిన్నగా స్మైల్ ఇస్తుంది. అలా వాళ్ళ పలకరింపులు అయిపోయాక, సరేలే ఇంక రండి లోపలికి వెళ్దాం అంటాడు హృదయ్. అలా ముగ్గురు కలిసి లోపలికి వెళ్తారు. రాజ్ని చూసిన అశోక్ అన్నపూర్ణ గారు, ఏంటి రాజ్ ఏమైపోయావు ఇన్ని రోజులు, ఇటువైపు రావడం కూడా మానేశావు, ఏంటి అంత బిజీ అయిపోయావా అని అడుగుతారు. అప్పుడు రాజ్, అయ్యో అదేం లేదు అంకుల్, నేను 10 డేస్ బ్యాక్ ఊరికి వెళ్ళాను, ఇదిగో ఈరోజే తిరిగి ఎర్లీ మార్నింగ్ 3 గంటలకి హైదరాబాద్ వచ్చాను.
కొంచెం సేపు రెస్ట్ తీసుకుని ఫ్రెష్ అయ్యి ఇలా వచ్చాను, ఒకసారి మిమ్మల్ని అందరినీ చూసి వెళ్దామని చెప్తాడు. ఓ అవునా, సడన్గా ఇప్పుడు ఊరికి వెళ్ళడం ఏంటి రాజ్, అది కూడా 10 డేస్, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతారు అశోక్ గారు. అవునంకుల్, కొంచెం అలాంటిదే అంటాడు రాజ్. ఏమైంది నాన్న చెప్పు, ఏంటి విషయం అని అడుగుతారు అశోక్ గారు. దాంతో రాజ్ అశోక్ గారికి ఈ విధంగా చెప్తాడు. మీకు నేను చెప్తాను అసలేం జరిగిందంటే, రాజ్ వాళ్ళ తాతయ్య వాళ్ళది సిరిపురం అనే పల్లెటూరు. అక్కడ వాళ్ళకి చాలా భూములు ఉండేవి. ఆ భూముల్లో పంటలు పండించి ఆయన కుటుంబాన్ని పోషించేవారు. రాజ్ వాళ్ళ తాతయ్యకి ఇద్దరు అబ్బాయిలు, అనిల్ గారు రాజ్ నాన్న, సునీల్ గారు రాజ్ బాబాయ్. ఇద్దరూ చాలా మంచివాళ్ళు. వాళ్ళ నాన్నగారు ఏం చెప్పినా వినేవారు. ఆయన మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పేవాళ్ళు కాదు. కానీ అనిల్ గారు చిన్నప్పటి నుండి మంచితనంతో పాటు అన్నింట్లో చాలా చురుగ్గా ఉండేవారు. సునీల్ గారు మాత్రం మంచివారే, కానీ కొంచెం అమాయకంగా ఉండేవారు. ఎవరు ఏం చెప్పినా ఈజీగా నమ్మేసేవారు. అందరూ తనలా మంచివారే అనుకునేవారు. అలా అలా వాళ్ళు కొంచెం కొంచెంగా పెరిగి పెద్ద అవుతూ ఉన్నారు. అనిల్ గారు చదువులో ఎప్పుడూ మొదటి స్థానంలో ఉండేవారు. వాళ్ళ తమ్ముడు మాత్రం చదువులో చాలా వెనుకబడి ఉండేవాడు. ఎంత ప్రయత్నించినా అతనికి చదువు అబ్బలేదు. దాంతో చదువు మానేసి పొలంలో పనులకు వెళ్ళేవాడు. అనిల్ గారు మాత్రం బాగా చదువుతుండేసరికి వాళ్ళ నాన్నగారు అతన్ని సిటీకి పంపించి చదివించారు. అలా అతను మంచిగా చదువుకుని చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. బిజినెస్లో కూడా అతను టాలెంట్తో మంచిగా నిలదొక్కుంటాడు. తర్వాత ముందుగానే లవ్ చేసి ఉన్న ఉమాగారిని వాళ్ళ పేరెంట్స్ అంగీకారంతో పెళ్లి చేసుకుంటారు. ఇంకా బిజినెస్ కోసం అని ఆ ఊరు వదిలి హైదరాబాద్ వచ్చేస్తారు. అప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ని, తమ్ముణ్ణి రమ్మంటే అక్కడికి మేము వచ్చి ఏం చేస్తాం అంటూ వాళ్ళు వెళ్ళకుండా అక్కడే ఉండిపోతారు. అనిల్ వాళ్ళు సిటీకి వెళ్ళి బిజినెస్ చేసుకుంటూ అప్పుడప్పుడు ఊరికి వెళ్ళి అమ్మ, నాన్న, తమ్ముణ్ణి చూసి వస్తూ వాళ్ళకి కావాల్సిన అన్ని అవసరాలు చూసుకుంటూ ఉండేవాళ్ళు. కొన్ని రోజుల తరువాత సునీల్ గారికి కూడా వాళ్ళ బంధువుల్లో ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కొన్ని రోజులకి అనిల్ వాళ్ళ జీవితంలోకి రాజ్ వస్తాడు. నిజం చెప్పాలి అంటే అనిల్ గారు లవ్ మ్యారేజ్ చేసుకోవడం మొదట్లో తమ పేరెంట్స్కి ఇష్టం లేదు. కానీ అనిల్ గారు ఉమా గారిని తప్ప ఇంకెవరినీ పెళ్లి చేసుకోను అని పట్టుబట్టడంతో తప్పక పరువు కోసం ఆ పెళ్లి చేస్తారు. ఆ పెళ్లి తరువాత కొడుకుతో ముందు అంత ప్రేమగా క్లోజ్గా ఉండేవారు కాదు. కొన్నేళ్ల పాటు వాళ్ళ మధ్య రాకపోకలు, బాండింగ్ సరిగా లేవు.
రాజ్ వాళ్ళ జీవితాల్లోకి వచ్చి కాస్త పెరిగి పెద్దయి ఊరు వెళ్ళి తన గ్రాండ్ పేరెంట్స్ని ఒప్పించే వరకు వాళ్ళు మారలేదు అనుకోండి, అది వేరే విషయం. అనిల్ ఇటు బిజినెస్ని అటు ఫ్యామిలీని అన్నీ మేనేజ్ చేసుకుంటూ ఫ్యామిలీతో సంతోషంగా ఉంటాడు. అప్పుడప్పుడు ఫ్యామిలీతో సహా ఊరికి వెళ్ళి ఒక 4 రోజులు అందరితో సరదాగా గడిపి వచ్చేవాళ్ళు. సునీల్ వాళ్ళకి పిల్లలు లేరు. దాంతో వాళ్ళు కూడా రాజ్ని సొంత బిడ్డలా చూసుకునేవారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. కానీ సునీల్ గారు మాత్రం మారడం లేదు. ఇప్పటికీ అదే అమాయకత్వంతో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాడు. ఇంట్లో వాళ్ళ నాన్న, భార్య ఎన్ని విధాలుగా చెప్పినా వాళ్ళు చెప్పినప్పుడు అర్థం చేసుకున్నట్టే ఉండడం, మళ్ళీ ఎవరైనా వచ్చి నాలుగు కళ్ళబొల్లి మాటలు చెప్పి నాలుగు కన్నీటి చుక్కలు రాల్చితే చాలు కరిగిపోయి వాళ్ళకి ఏం కావాలి అంటే అది ఇచ్చేసేవాడు. అలా అందరినీ గుడ్డిగా నమ్మి చాలా భూములు, ఆస్తులు, డబ్బులు, విలువైన వస్తువులు కోల్పోయాడు. ఎన్ని జరిగినా అతనిలో మార్పు లేదు. అతని అమాయకత్వమే అతనికి శాపంగా మారింది. వాళ్ళకి ఒకచోట 20 ఎకరాల భూమి ఒక బిట్లా ఉంది. అది రోడ్ సైడ్ అవ్వడంతో ఆ పొలం వాల్యూ కోట్లలో ఉంది. ఆ పొలం సునీల్ పేరు మీద కొని ఉంది. అది తెలుసుకున్న ఆ ఊరి వ్యక్తి గిరి ఎలాగైనా దాన్ని అతని సొంతం చేసుకోవాలనుకుని సునీల్ గారితో కొన్ని డేస్ మంచిగా ఉంటూ ఒక స్నేహితుడిలా నటించాడు. గిరి ఇప్పుడు తన స్నేహం ముసుగులో ఏం చేస్తాడో, ఆ తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.